ఇక guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు ఈస్ట్ సబ్ డివిజన్ పరిధిలోని కొత్తపేట, లాలాపేట, పాత guntur పోలీస్ స్టేషన్ పరిధిలో మైనర్లు ద్విచక్ర వాహనాలు డ్రైవింగ్ చేయడం, మోటార్ వెహికల్స్ చట్టాల రూల్స్ బ్రేక్ చేసినటువంటి కేసులలో కేసులు నమోదు చేశారు. ఇక పెండింగ్ కేసులను సైతం తనిఖీ చేసి సదరు వ్యక్తులపైన పెనాల్టీలు విధిస్తున్నామంటున్న guntur జిల్లా east sub division DSP Abdul అజీజ్తో మా guntur జిల్లా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
వారితో వీటిపై సమీక్షించి రవాణా శాఖ అధికారులు, పోలీసులు, న్యాయస్థానం ఒక ఉమ్మడి నిర్ణయం తీసుకుని ఈ మధ్య కాలంలో ఎంవీ యాక్ట్ రుసుములను కొంచెం పెంచడం జరిగింది. ఎంత పెంచారు, అవి ఎంత శాతం పెంచారు, ఏంటి, వాటి వాహన వినియోగిస్తున్న వారిపై ఎటువంటి చర్యలు తీసుకున్నారు ఏంటి, ఈస్ట్ DSP Abdul Aziz ఉన్నారు, వారిని పూర్తి సమాచారం. సార్, ఈ మధ్య కాలంలో పోలీసులు కేసులు నమోదు ఎక్కువ చేస్తున్నారు వాహనదారులు, మైనర్ వాహనదారులపై, దాని గురించి పూర్తి సమాచారం.
మన guntur జిల్లా ఎస్పీ గారు సతీష్ కుమార్ గారు వచ్చినాక అంటే దాదాపుగా ఒక స్ట్రెంగ్త్ని ఒక 50 మందిని చేసి మెయిన్ మెయిన్ జంక్షన్స్లో vehicle checking along with MVS అందరు కలిసి చేస్తున్నాము. దాంట్లో వెహికల్స్ అన్ని రికార్డ్స్ అన్ని కూడా పరిశీలిస్తున్నాము. అయితే ఇప్పుడు కొత్తగా ఇప్పుడు వచ్చిన యాక్ట్ ఎంవీ యాక్ట్ ప్రకారం ఫైన్స్ రేట్లు చాలా పెంచడం జరిగింది. అంతకుముందు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే 300 రూపాయలు ఫైన్ కట్టించిన వాళ్ళు, ఇప్పుడు కానీ అది 5,000 రూపాయలు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే 5,000 రూపాయలు ఫైన్ కట్టాల్సి వస్తుంది. ఎవరు మీ పిల్లలు డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మాకు దొరికితే మేము కంపల్సరీ వాళ్ళ ఫైన్ 5,000 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. అట్లాగే తాగి బండి నడుపుతుంటే డ్రంక్ లైసెన్స్ ఉన్నా రికార్డు ఉన్నా అన్నీ ఉన్నా కానీ తాగి బండిగా నడుపుతుంటే 10,000 రూపాయలు ఫైన్ ఉంటుంది. అట్లాగే ట్రిపుల్ రైడింగ్, ముగ్గురు వెళ్తాం, సరదాగా వెళ్తారు, ముగ్గురు పిల్లలు వెళ్తారు, ముగ్గురు పిల్లలు వెళ్తున్నా ముగ్గురు మనుషులు కానీ వెళ్తుంటే వాళ్ళ మీద 3,000 రూపాయలు ఫైన్ అయితే అనుకుంటుంది. అలాగే డేంజరస్ డ్రైవింగ్, ఇన్సూరెన్స్ లేకుండా కానీ 2,000 రూపాయలు ఫైన్ ఉంటుంది. ఇన్సూరెన్స్ లేకుండా బండి నడిపితే ఈ ఫైన్ చాలా పెరిగింది. మీ ఫైన్ ఏమంటే ఒకటిసారి ఈ రోజు నడిపాడు ఈరోజు ఒక 5,000, రేపు నడిపారు రేపు ఇంకో 5,000, మూడో రోజు నడిపితే 3 5,000 15,000 కట్టాలి. అది మీకు మీ అకౌంట్లో మీ మీద కేసు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా మీ పిల్లలకి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని బండి నడపమని చెప్పండి.
న్యాయస్థానం పోలీసు వారితో వీటిపై సమీక్షించి రవాణా శాఖ అధికారులు, పోలీసులు, న్యాయస్థానం.